ఆస్తి పంపకాల కోసం ఓ కొడుకు కన్న తండ్రిపై దాడి చేస్తుండగా అడ్డుకున్న తల్లిపై కూడా దాడి చేయడంతో ఇరువురు తీవ్ర గాయాల పాలయ్యారు. తండ్రి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. vemulawada పట్టణంలోని భగవంతరావు నగర్కు చెందిన మామిండ్ల మల్లయ్య అనే వ్యక్తికి ఇరువురు భార్యలు. అయితే ఆస్తి పంపకాలు కాకపోవడంతో ఆస్తి కోసం మొదటి భార్య కొడుకు రాజేందర్ తండ్రిపై ఒత్తిడి తెచ్చినా తండ్రి పట్టించుకోలేదు. ఆదివారం రెండవ భార్య ఇంటిలో ఉన్న తండ్రితో అతడి కొడుకు రాజేందర్ ఆస్తి పంపకాలపై మరోసారి ఇరువురు మధ్య వాగ్వాదం కావడంతో ఆగ్రహానికి గురైన కొడుకు రాజేందర్ తండ్రి మల్లయ్యపై దాడి చేశాడు. దీనిని అడ్డుకోబోయిన తల్లిపై కూడా దాడి చేయడంతో ఇరువురు తీవ్ర గాయాలు పాలయ్యారు. ఈ ఘటనలో తీవ్ర గాయాలైన దంపతులను అంబులెన్స్ సాయంతో స్థానికులు ఏరియా ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ మామిళ్ల మల్లయ్య మృతి చెందాడు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం సిరిసిల్ల ఆసుపత్రికి తరలించారు. సంఘటన స్థలాన్ని పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తును చేస్తున్నారు.
తప్పులు సార్, తప్పులు పడతారు.
ఎందుకు తప్పులు పడతారు?
ఒక బిడ్డ అట్లా అంటారు.
ఏమన్నారు? అది ఎట్లా సంపాదించుకున్నావు? నువ్వు అట్లా సంపాదించుకోమను.
ఎవరు?
నేనేమన్నా లంజానా రావుకానా? అది లంజాటే, అది ఎట్లా సంపాదించుకున్నావు? నువ్వు అట్లా సంపాదించుకున్నావు. అది లంజతనం చేసి సంపాదించింది కదా, నువ్వు అట్లా సంపాదించుకున్నావు.
బిడ్డలన్న మాట అదేనా?
బిడ్డ ఎవరు తల్లి ఎవరు? అది ఎక్కడ ఎవరు మాట్లాడుకోవాలి? ఎవరు వాళ్ళు
బిడ్డలు
నువ్వు ఎక్కడ వాళ్ళు నీకే సంబంధం, నాకు సంబంధం లేదు.
ఓం నమః శివాయ.
పంచాయతీ అయింది. నన్ను ఏమన్నాడు ఇక ఇంటికి వచ్చి నన్ను కొట్టు కొట్టు కొట్టిరు. ఇక కొట్టంగానే మా ఆయన వచ్చిండు. మా ఆయనను కూడా మస్తు అని లేచి కొట్టిర్రు. చాకులు ఉండే అంటుర్రు మరి పిల్లలైతే. నేను చూడలే, నేను కూడా రూమ్ ఇంట్లో పడిపోయినా. మళ్ళీ బయటికి పోయే వరకే ఉరికిపోయిండ్రు వాళ్ళు దెబ్బ దెబ్బ. vemulawada భూ పంచాయతీ. మా ఫస్ట్ భార్య పిల్లలు రాజు, వాళ్ళ అల్లుడు రాజేంద్ర, లంబబాలు కిట్టు, మౌనిక, జమున వీళ్ళందరూ ఫస్ట్ భార్య పిల్లలు, వాళ్ళందరూ వచ్చి కొట్టిర్రు. ఏంది నాకు కూడా అర్థమవుతలేదు. మా ఆయన మంచిగా ఉన్నా అన్న. ఎవరిది? మా కొడుకు వాళ్ళ పోషమ్మ కాడ ఉంటాడు, పెద్ద బిల్డింగ్ ఉంది అంటూ ఉంటాడు ఆయన. ఒక ఆమెది జమునది తిప్పాపురం, వాళ్ళ భర్త రాజేంద్ర. ఈ లంబ వాళ్ళు కిట్టు అనేటోడు మౌనిక, పోషమ్మ కాడ ఎదురుగానే ఉంటారు వాళ్ళు. ఆయన రెండో అల్లుడు. వీళ్ళందరూ వచ్చి కొట్టిర్రు. జాగ విషయంలో పొద్దున పంచాయతీ అయింది. నేను ఏమన్నాడు ఇక అనే వరకు వచ్చి ఇక కొడుతూనే ఉండ్రు. ఇక ఇంట్లోకి వచ్చి మేము బెడ్రూమ్లో కూర్చున్నాము. బెడ్రూమ్లోకి వచ్చిర్రు. వచ్చి ఇక నన్ను కొడితే బయట నేను పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా, మీరు ఇట్లా ఎందుకు ఎగబడుతున్నారు అట్లా అని చెప్పి నేను అనగానే బయటికి వచ్చిన. హాల్లోకి రాగానే లంబబాలు వచ్చి ఏంది లంజే అన్ని ఇట్లా మోటు మాటలు తిట్టిండు. ఇక తిట్టగానే వెనకకెళ్ళి ఎవరో గుంజీరు, జమునలో ఎవరేమో ఈ గుంజే కింద పడేసి ఇక పొట్టు పొట్టు కొట్టిర్రు. ఇక కొట్టగానే మా ఆయన వచ్చిండు లోపలికి వెళ్ళి. లోపలికి రాగానే ఆయనని ఇట్లా పూల చెట్లు అది ఇట్లా బయట ఉంది మాకు పూలు వేసుకుందామని అన్నేసి రాళ్ళతో రాళ్ళతో కొట్టిరంటే చాకుతో గుచ్చిర్రు అంటుర్రు. మరి నేను చూడలేను.
నేను ఫస్ట్ భార్య బిడ్డని, అలా చిన్న బిడ్డని. మా నాన్నకును మా అన్నకి భూమి విషయంలో గొడవలు జరుగుతున్నాయి. నిన్న మా అన్న బీడి వంచిండు. బీడి వంచితే నాన్న వెళ్ళిండు. వెళ్ళి ఇంటికి వచ్చి భోజనం చేసే వారికి వాళ్ళు వచ్చిరట. వచ్చి అటాక్ చేసిర్రు, కత్తులతో దాడి చేసిరట. నేను వేరే కాడ ఉంటా. వచ్చేసరికి మా నాన్న చనిపోయి ఉన్నాడు. మా చిన్నమ్మని మొత్తం కొట్టి పండబెట్టిర్రు, బయట పడేసిపోయారు. మాకు ఏదైనా న్యాయం చేయాలి, ఆస్తి పరంగా అయినా దేని పరంగా అయినా. ఆస్తి పెళ్ళయింది నాకు. మా నాన్నకి మేము మొత్తం ఏడుగురం. ఫస్ట్ ఆమెకి నలుగురం, సెకండ్ ఆమెకు ముగ్గురు. మాకు న్యాయం చేయాలి.